Cyst, fibroid, polyp ఈ మూడు వింటూ ఉంటాం మనం. గైనకలాజికల్ టెస్ట్ are ultrasound చేస్తే సిస్ట్ ఉంది, లేదంటే fibroid ఉంది, లేదంటే పాలిప్ ఉంది అని వింటూ ఉంటాం. సిస్ట్ అనేది ఓవరీస్లో అంటే అండాశయాల్లో వచ్చేది ఒక కణితి అని చెప్పొచ్చు. సో సిస్ట్ ఓవరీస్లో వస్తుంది. ఇది రక్ వీటిలో కూడా రకాలు ఉంటాయండి. బినైన్ సిస్ట్ ఎక్కువ మందిలో most common, more than eighty percent సిస్ట్లు benign, అంటే ఇవి క్యాన్సర్ కాని సిస్ట్లు. జనరల్లీ వాటర్ ఫిల్డ్ సిస్ట్లు ఎక్కువ మందికి చూస్తూ ఉంటాము. సో వీటికి పెద్దగా ఏం భయపడాల్సిన పని లేదు. మరీ పెద్ద సైజు ఉంటే తప్పితే ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. Simple treatment or without treatment కూడా ఒక్కొక్కసారి రిగ్రెస్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇంకొక రకమైన సిస్ట్ వచ్చి ఎండోమెట్రియోటిక్ సిస్ట్ చూస్తూ ఉంటాము. ఇవి క్యాన్సర్ కాదు, బట్ వీటి వలన చాలా ఇబ్బందులు వస్తాయి. periods టైంలో పెయిన్ రావటం, సివియర్ పెయిన్ రావటం అండ్ infertility ఇష్యూస్ రావటం, అండ్ ఇవి వీటిలో ఎక్కువ చూస్తూ ఉంటాం కాబట్టి వీటి ట్రీట్మెంట్ చాలా అవసరము. ఇంకొకటి క్యాన్సర్ సిస్ట్లు కూడా చూస్తూ ఉంటాం, ఇవి డెఫినెట్లీ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా fibroid fibroids అండ్ polyps అనేవి గర్భసంచిలో చూస్తాము. fibroids వచ్చేసి మళ్ళీ అందులో కూడా గర్భసంచి బయట వైపు ఉండేవి, గోడ లోపల ఉండేవి, గర్భసంచి లోపల ఉండేవి, మూడు రకాలు ఉంటాయి. వీటి వలన మనకి బ్లీడింగ్ ఇష్యూస్ రావచ్చు, హెవీ బ్లీడింగ్, పెయిన్ రావచ్చు periods టైంలో, లేదంటే మనకి infertility ఇష్యూస్ కూడా రావచ్చు fibroids వలన. అందరికీ వస్తాయని కాదు, ఈ fibroid ఉన్న వాళ్ళలో లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మందికి సిమ్టమ్స్ వస్తాయి. అలా కాకుండా పాలిప్ అని చూస్తామండి. పాలిప్ అనేది వెరీ థిన్ ఎపిథీలియం లైన్డ్, అంటే ఒక చిన్న పొర మాత్రమే ఉంటుంది దానికి. సో ఈ పాలిప్ గర్భసంచి లోపల చూస్తాం. లోపల గర్భసంచి ఒక క్యావిటీలా ఉంటుందండి, లోపల ఆ క్యావిటీలో ఉంటుంది. సో ఇవి మళ్ళీ రెండు రకాలు ఉంటాయండి. గర్భసంచి లోపల ఉండేది, సర్విక్స్ లోపల ఉండేది సర్వైకల్ పాలిప్ అంటాము. సో వీటిని కూడా మళ్ళీ క్యాన్సరస్ ఉంటాయి, నాన్ క్యాన్సర్ అంటే క్యాన్సర్ polyps ఉంటాయి, అవి చాలా రేర్గా ఉంటాయి. క్యాన్సర్ కాని రొటీన్ polyps కూడా ఉంటాయి, అవి చాలా కామన్గా ఉంటాయి. సో పాలిప్ కానీ ఉంటే వెంటనే మనం తీసి టెస్ట్కి పంపిస్తాము. అది ఎక్కువ శాతం నాన్ క్యాన్సరస్ ఉంటుంది.